వైసీపీ ట్రాప్లో పడుతున్న కొంతమంది రాజకీయ నాయకులు, మేమని చెప్పుకునే కొంతమంది రాజకీయ అవగాహన లేని వ్యక్తులు ఎవరు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. రీసెంట్గా ఒక ఎమ్మెల్సీలు గొడవ అయితే జరుగుతుంది. ఒక ఐదు ఎమ్మెల్సీల స్థానాల్లో ఒక రెండు, ఒకటి బీజేపీకి అంటున్నారు, ఒకటి జనసేనకి అంటున్నారు. జనసేనకి ఇచ్చిన దాన్ని పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారికి ఇచ్చారు. అది ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఏ ప్రాతిపదికన ఇచ్చారు, ఎంత కష్టపడితే నాగబాబు గారు ఇచ్చారు అనేది నేను దీనికి ముందు వీడియో చేశాను, చూడండి. సో ఇంతవరకు బాగానే ఉంది. అక్కుపక్షి ఛానల్ ఒకటి ఉంది, మన రాష్ట్రానికి దేశానికి కూడా పెను ముప్పు అనమాట, పెను ప్రమాదం అనమాట. అవాస్తవాలే ప్రచారం చేస్తూ నిత్యం అనునిత్యం ప్రజల్లో ఉండే ఛానల్ ఏదైనా ఉందంటే అలాంటి గుడ్డిగా ఆ ఛానల్ నమ్మే గొర్రెలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కువ గొర్రెలు ఆ ట్రోల్ చేస్తూ ఉంటారు, ఆ వీడియోలు షేర్ చేస్తూ ఉంటారు. అక్కుపక్షి ఛానల్ అక్కుపక్షి ఛానల్లో తమ్నేల్స్ పెట్టి పెద్ద పెద్ద తమ్నేల్స్, ఆ video twenty four hours channel run చేస్తూ వాళ్ళు చేసేది ఏంట్రా అంటే న్యూస్ ఛానల్ పేరు చెప్పి బ్రోకరిజం బ్రోకరిజం లేకపోతే కులాలు మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి రాష్ట్రం సుఖంగా శాంతంగా ప్రజలు ఉంటున్నారంటే వాళ్ళకి నచ్చదు అనమాట. ఏదో ఒక చిచ్చులు పెట్టాలి, కూటమిలో చిచ్చులు పెట్టే విధంగా వర్మకు అన్యాయం చేస్తాడు పవన్ కళ్యాణ్, వర్మను వాడుకుని వదిలేశాడు పవన్ కళ్యాణ్. వాడుకుని వదిలేస్తే ఏంటి అసలు, వాడుకుని ఆ భాష ఏంటి, ఆ డైలాగులు ఏంటి, ఆ తమ్నేల్స్ ఏంటి, ఎవరు పట్టించుకోరా? పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక్కసారి ఒక చూపు చూడండి సాక్షి మీద, ఏంటిది పరువు నష్టం అయ్యేలాగా మీ అందరి మీద తమ్నేల్స్ పెడుతున్నారు అక్కడ. ఒక్కసారన్నా మీరు పరువు నష్టం దావా కేసు వేసి ఒక్కసారి అలాంటి ఛానల్ ఒక్కదాన్ని మూయించగలిగితే చాలా కిరసనాలు కిట్టు ఛానల్ లాంటివి అన్నీ కూడా దారిలోకి వచ్చేస్తాయి. ఎలాంటి వాడిని ఒక్కడిని మూ నోరు మూపిస్తే. సో వీడు పెట్టేవన్నీ ఏంటంటే వర్మను వాడుకుని వదిలేశారు. అదేనండి పిఠాపురం వర్మ మాజీ ఎమ్మెల్యే గారు, ఆయన్ని వాడుకుని వదిలేశారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి తమ్నేల్స్ పెట్టి, వాళ్ళే కాకుండా వైసీపీ సోషల్ మీడియా ఎవరైతే ఉంటారో ఎస్ఎం అంతా కూడా ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్లు కావచ్చు, యూట్యూబ్లు కావచ్చు, అంటే వాళ్ళందరూ హానెస్ట్గా కరుడు కట్టిన వైసీపీఎంస్ కాదు, ఐప్యాక్ టీం అనమాట, నెల నెల జీతాలకు పనిచేసే వ్యక్తులు. వాళ్ళందరూ కూడా సర్క్యులేట్ చేస్తున్నారు కొన్ని వీడియోలు. అవి ఏంటి అంటే పిఠాపురంలో వర్మ చాలా కృషి చేశాడు పవన్ కళ్యాణ్ గెలుపులో, అలాంటి వర్మకి ఎమ్మెల్సీ ఇవ్వకుండా నాగబాబుకి ఎమ్మెల్సీ ఇచ్చారని. ఫస్ట్ పాయింట్, వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వాల్సిన లేదంటే ఏదైనా పదవి ఇవ్వాల్సిన, వర్మ గారు ఏ party? T D P party. First priority ఎవరిది ఉంటుంది? టీడీపీ అధిష్టానం చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది ఉంటుంది. సో ఇక్కడ లోకేష్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నా పార్టీ వాళ్ళకి ఇవ్వాలి, వర్మకి ఏ పదవి ఇవ్వద్దు, పిఠాపురంలో వర్మని అలాగే తొక్కేద్దాం పొడిచేద్దాం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారా? చెప్పలేదే. పవన్ కళ్యాణ్ గారు వర్మ గారికి తగిన గుర్తింపు ఇస్తాం, తగిన ప్రాధాన్యం ఇవ్వాలి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి చెప్తున్నారు ప్రతి చోటన కూడా. సో వర్మ గారు టీడీపీ పార్టీ, ఆయన కరుడు కట్టిన టీడీపీ పార్టీ, ఆయన ఇప్పటికీ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు కూడా మాట్లాడుతున్నారు ఆయన.
సో ఆయనకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఎవరిది ఫస్ట్ ప్రథమంగా ఎవరనుకుంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆలోచించి ఆయనకు మంచి స్థానం కల్పించాలి. అది రాష్ట్రంలో ఎక్కడైనా కావచ్చు, లేకపోతే పిఠాపురంలోనే కావచ్చు. సో ఇది ఇక్కడ వర్మ గారు కూడా కంగారు పడిపోయి నాకు పదవులు ఇవ్వలేదు, అయ్యలేదు, ఇవ్వలేదు అంటలా. ఈ ఐదు ఎమ్మెల్సీలకు కూడా కంగ్రాట్స్ చెప్పారు నాగబాబు గారితో సహా. ఆయన ఆల్ the best బా, మీ అందరూ నాకు ఆనందమే, మీ అందరికి ఇవ్వడం, నాకు ఇవ్వలేదు అని బాధ ఏం లేదు నాకని కొండబాదులు కూడా చెప్పాడు ఆయన. బాగానే ఉంది ఇక్కడ, ఆయనకి బా తీసుకున్న వాడికి బాగానే ఉంది, ఇచ్చిన వాళ్ళకి బాగానే ఉంది, ఆ మధ్యలో వ్యవహరించిన వాళ్ళకి కూడా బాగానే ఉంది. మధ్యలో ఈ వైసీపీ వాళ్ళకి ఏం నలిగిపోతున్నారు, ఈ సాక్షి ఛానల్కి ఏమొచ్చిందో మనకైతే అర్థం కావట్లా. తమ్నేల్స్ అన్ని ఫేక్ తమ్నేల్స్ పెట్టుకుంటా సునకానందం పొందుతున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ వర్మ గారికి తగిన ప్రాధాన్యం ఇవ్వాలి అని చెప్పి అంటున్నారు. కానీ ఫస్ట్ నుంచి ఆయన్ని తగ్గించాలి, ఆయన పార్టీలో లేకుండా చేయాలి, లేదా రాజకీయాల్లో లేకుండా చేయాలని ఎందుకు అనుకుంటారు? ఆయన పనిచేశాడే, మాజీ ఎమ్మెల్యే, ఆయన టికెట్ త్యాగం చేసి పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు కూడా నూట అరవై నాలుగులో టీడీపీకి ఇచ్చిన నూట అరవై నాలుగులో కూడా చాలా త్యాగం చేసి ఇచ్చారు. సో అది తర్వాత విషయం. అలాగే టీడీపీ నుంచి ఆయన త్యాగం చేసి ఇచ్చినందుకు ఆయన తగిన ప్రాధాన్యం ఇవ్వాల్సింది ఎవరు? టీడీపీ అధిష్టానం. సో దీనికి జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు. పొత్తులో భాగంగా ఒక ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఉంటే ఐదులో ఒకటి జనసేనకి ఇచ్చారు, ఇంకోటి కూడా జనసేనక బీజేపీకా అనేది సస్పెన్స్ లో ఉంది. ఈ రోజు సోము వీర్రాజు గారికి ఇస్తున్నారని కూడా తెలిసింది. సో మూడు టీడీపీ ఆల్రెడీ టీడీపీ చేతిలో ఉన్నాయి. ఆ మూడు ఆటలను కూడా ఈ రెండు బీసీకి ఒక ఎస్సీకి ఇచ్చినట్టున్నారు, ఇచ్చారు వాళ్ళు. సో ఇంతవరకు బాగానే ఉంది. మీరు క్వశ్చన్ చేయాల్సింది, వాడుకుని వదిలేశారని తమ్నేల్స్ పెట్టాల్సింది ఎవరి మీద పెట్టాలి తెలుసా? గతంలో విజయసాయి రెడ్డి మూడు భాగాల కింద పంచుకుని వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి రాష్ట్రాన్ని పంచుకుని దోచుకుని తిన్నారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ బదులు మా జగన్ అన్న పదకొండు సీట్లు వస్తాయని సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, రాబోయే రోజుల్లో వైవి సుబ్బారెడ్డి, విజయమ్మ, షర్మిల మీద పెట్టుకోండి. ఆపదకాలంలో వదిలేసి వెళ్ళిపోయారు మా అన్ననే. మా అన్న ఎన్ని అవినీతి అక్రమాలు చేసినా దాచుకుని దోచుకుని మీకే కదా పెట్టాడు, మిమ్మల్ని కూడా దోచుకొని ఇచ్చాడు కదా, దాచుకొని ఇచ్చాడు కదా, ఇప్పుడేంటి ఇలాగ మా అన్నని అంటున్నారని చెప్పి మీరు క్వశ్చన్ చేయాల్సింది, మీరు తమ్మనేల్స్ పెట్టాల్సింది వాళ్ళని. సో ఇక్కడ కంప్లీట్గా జనసేనకి సంబంధం లేదు. ఇకపోతే జనసేన నుంచి ఎమ్మెల్సీ నాగబాబు గారికి ఎందుకు ఇచ్చారంటే గతంలో ఎంపీగా పోటీ చేసి ఒక ఇరవై ఐదు పర్సెంట్ ఓట్లు తెచ్చుకున్నాడు ఆయన. రీసెంట్గా ఆయన ఎమ్మెల్సీగా రెండు వేల ఇరవై నాలుగులో సారీ ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేద్దామంటే పొత్తులో భాగంగా జనసేనకు వచ్చిన తక్కువ సీట్లోనే మళ్ళీ జనసేన తగ్గి బీజేపీ పొత్తు ఒప్పుకోదు, లేకపోతే సీట్లు పది సీట్లు లేకపోతే అంటే ఎమ్మెల్యేలు త్యాగం చేశారు పవన్ కళ్యాణ్ గారు. బీజేపీ ఎంపీ అడుగుతుందా, ఎంపీ ఇవ్వకపోతే బీజేపీ పొత్తు ఒప్పుకోదు అని అంటే ఎంపీ త్యాగం చేశారు.
సో టీడీపీ అధిష్టానం ఎన్ని సీట్లు కావాలో వాళ్ళన్నీ కంఫర్ట్గా వాళ్ళు ఫిక్స్ అయిపోయారు, ఫిరీజ్ చేసేసారు వాళ్ళు. ఇంకా తగ్గాల్సింది అంతా కూడా వచ్చిన తక్కువలోనే తక్కువ మళ్ళీ బీజేపీకి త్యాగం చేసింది జనసేన పార్టీ. అందులో నాగబాబు గారి సీట్ ఉంది కాబట్టి నాగబాబు గారు ఈరోజు తగిన ప్రాధాన్యం ఇస్తున్నారు, అంతే తప్ప ఇందులో కులం లేదు, మతం లేదు, కుటుంబం లేదు. సో ఇది ఒకటి అర్థం చేసుకోండి. ఇక్కడ వర్మ గారిని మోసం చేసింది ఎవరూ లేదు, వర్మ గారు అంత మోసపోయేంత చిన్న పిల్లోడు కాదు. అదేవిధంగా వర్మ గారికి ఏదన్నా లోటుపాట్లు ఏమున్నా ఆయన టీడీపీ టీడీపీ అధిష్టానం గురించి తమ్మునేల్స్ పెడతారో ఏం పెట్టుకుంటారో మీరు వాళ్ళు పడండి. కూటమిలో భాగంగా జనసేనని టీడీపీని కలిపి ఏదన్నా మాట అంటే మేము ఖచ్చితంగా ఖండిస్తాం, పరిపాలన మీద కావచ్చు, పాలసీల మీద కావచ్చు. కానీ ఇలాంటి విషయాల్లో మట్టికి జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి అసలు సంబంధమే లేదు. మీలాంటి తమ్నేల్స్ అవన్నీ చూసి గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కార్యకర్తలు కొట్టుకుని చేస్తారు. సో ఇలాంటి లుచ్చ రాజకీయాలు కాకుండా మంచి రాజకీయాలు చేయండి ఇప్పుడైనా సరే. ఆ సాక్షి ఛానల్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. సో ఇదే నేను చెప్పాలనుకునేది. సో మీ నలుపు మీరు తెలుసుకోండి. ఈరోజు మీ తల్లి చెల్లె కావచ్చు, సొంత కుటుంబ సభ్యులే మిమ్మల్ని వదిలేసి పోతే మీరు ఆంధ్రాను వదిలేసి ఎమ్మెల్యేగా గెలిచి కడపను వదిలేసి పులివెందులను వదిలేసి మీరు బెంగళూరులో ఉంటున్నారు. సో మీరు బెంగళూరు నుంచి రావాలి, ఆంధ్రాలో కడప పులివెందులో తిరగాలి, మీ సమస్యలు తెలుసుకుని అసెంబ్లీలో మాట్లాడాలి. అవన్నీ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. మీ పదకొండు స్థానాల్లో పదకొండు ఎమ్మెల్యేలు తీసుకుని ప్రజా సమస్యలు పదకొండు నియోజకవర్గాల్లో అన్న మాట్లాడితే కనీసం నెక్స్ట్ ఎలక్షన్కి ఆ పదకొండులో ఒక ఐదు ఆరు అన్నా గెలిచే అవకాశం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ మానేసి ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్, నాగబాబుకి ఎమ్మెల్సీ ఇచ్చారనో, లేకపోతే వర్మను ఆడుకుని వదిలేసాడనో, లేకపోతే కూటమిలో చిచ్చులు వచ్చేసినాయనో, కూటమి కొట్టుకు చచ్చిపోతున్నారనో, లేదా కూటమి పాలన మీద ప్రజా వ్యతిరేకత వచ్చేసిందనో మీరు రుద్దాలని చూస్తే రుద్దించుకోవడానికి ప్రజలు రెడీగా లేరు. ఎందుకంటే మీరు ఒక్కసారి ఒక్క ఛాన్స్ అని రుద్దింది చాలు, ఇంకా రుద్దించుకోవడానికి మా దగ్గర ఏం లేదని ప్రజలు ఫిక్స్ అయిపోయారు. ప్రజలు ఆల్రెడీ ఏమీ తోచని పరిస్థితిలో ఇరవై సంవత్సరాలు రాష్ట్రం వెనకబడిపోయింది, నీ ఒక్కడికి ఐదు సంవత్సరాలు చేతిలో పెడితే అని చాలా బాధపడుతున్నారు. ఆ బాధలు తట్టుకునే ఈరోజు కూటమిని గెలిపించుకున్నారు. ఖచ్చితంగా కూటమి ఆ మాటను నిలబెట్టుకుని రాష్ట్రాభివృద్ధి, సంక్షేమం అన్నీ చేసి చూపిస్తారు. మీరు ఒక్క సంక్షేమం ఒకటే ఫోకస్ పెట్టి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు కదా, అప్పుల్లోంచి పైకి తీసుకొచ్చే రాష్ట్రాన్ని రాష్ట్ర అభివృద్ధి చేసుకుంటూనే, రాష్ట్ర రాజధాని కట్టుకుంటూనే, పోలవరం కట్టుకుంటూనే, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా, సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేసే విధంగా ప్రణాళిక రెడీ చేసుకున్నారు కూటమి ప్రభుత్వం. సో కేంద్ర ప్రభుత్వం సహాయం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా అమలు అవుతాయి. సో ఇది ఈ వీడియో సారాంశం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.